గుణుడైనటువంటి ప్రభును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి రోమీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు అనుసరించవద్దు. ఏది మనం అనుసరించకూడదు. ఈ లోకంలో ఒక దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని అనుసరించేవారు, క్రీస్తుని కలిగిన బిడ్డలుగా ఈ లోకంలో ఒక ప్రత్యేకించబడినటువంటి జనాంగంగా మనం జీవిస్తున్నప్పుడు మనం దేనిని అనుసరించకూడదు అని దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఈ లోక మర్యాదను దేవుడు అనుసరించొద్దు అని చెప్తున్నాడు. ఈ లోక మర్యాద అంటే ఏంటి అని అంటే, దేవుడు మనకంటూ ఒక పద్ధతిని పెట్టాడు, మనకంటూ ఒక ప్రత్యేకతను దేవుడు ఇచ్చాడు, మనకంటూ ఒక విధి విధానాలు దేవుడు నియమించిన తర్వాత దానినే, అంటే దేవుడు చెప్పిన వాటినే మనం పాటించాలి, దేవుడు చెప్పిన వాటినే మనం చేయాలి తప్ప ఈ లోక మర్యాదను మనం అనుసరించకూడదు, పాటించకూడదు. ఎగ్జాంపుల్, ఉదాహరణకు మనం తీసుకుంటే ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని నమ్మని బిడ్డల్లో జీవితంలో కొన్ని సిగ్గుపడవలసిన విషయాలు, కొన్ని తలదించుకోవాల్సిన విషయాలు, కొన్ని నిజంగా చాలా అవమానకరమైన విషయాలు ఏంటనంటే, క్రైస్తవుల జీవితంలో చాలామంది వారి కుటుంబాల్లో కొన్ని కొన్ని వివాహాలు జరుగుతున్నప్పుడు లోక మర్యాదను అనుసరించడం అంటే చెప్తున్నాను మీకు. ఈ లోక మర్యాద, వివాహాలు జరుగుతున్నప్పుడు లోక సంబంధమైన మర్యాద, వారి వివాహం, కుమార్తెకు వివాహం జరిగిన, కుమారుడికి వివాహం జరిగిన ఈ లోక మర్యాద చొప్పున వివాహాలు చేయడం, ఈ లోక మర్యాద చొప్పున జాతకాలు చూపించడం, ఈ లోక మర్యాద చొప్పున నక్షత్రాలు చూపించడం, ఈ లోక మర్యాద చొప్పున వారికి మంచి ముహూర్తం పెట్టించడం, ఈ లోక మర్యాద చొప్పున చాలా చాలా విచిత్రమైన చిత్త విచిత్రమైనటువంటి ఆచారాలు పాటించడం, ఇలా చేసేది క్రైస్తవుల్లోనే ఈ దరిద్రమైనటువంటి అలవాటు కనబడుతూ ఉంది ఈరోజు. అంటే ఒక ఆచారాన్ని పాటించే తత్వం, ఈ లోక మర్యాదను అనుసరించే విధానం ఒక వివాహ విషయంలోనే కాదు, ఒక గృహము కట్టుకునే విషయంలో కూడా చాలామంది క్రైస్తవుల కుటుంబాల్లో ఈ నీచమైనటువంటి దరిద్రమైనటువంటి ఈ లోక మర్యాదను అనుసరించే స్థితి క్రైస్తవ కుటుంబాల్లో కూడా కనబడుతుంది ఈరోజు.
ఈరోజు నీ కుటుంబంలో కూడా ఈ మర్యాదను అనుసరించే స్థితి నీలో ఉంది. ఈ లోక మర్యాదను అనుసరించే ఆ లక్షణాలు నీ కుటుంబంలో కూడా కనబడుతున్నాయేమో. ఈరోజు నువ్వు కూడా అలాంటి దానివేమో, అలాంటి వాడివేనేమో. నీవు కూడా నీ బిడ్డల జీవితాల, కుటుంబాల్లో, కొన్ని కార్యక్రమాల్లో, వివాహ విషయాల్లో, గృహ కూడికల్లో, గృహ కట్టుకునే విషయాల్లో చాలా నీవు కూడా ఒక లోక మర్యాదను అనుసరించే క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నువ్వు కనబడుతున్నావేమో, జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు, వాటిని పాటించకూడదు. వాటిని పాటించి సంపూర్ణ దేవుని చిత్తం ఏదో అదే మీరు చేయాలి. దేవుని ఉద్దేశం ఏదో అదే మీరు చేయాలి. దేవుని ఏం చెప్పాడో అదే మన కుటుంబంలో చేయాలి. దేవుని వాక్యానుసారంగా మనం నడిపించబడాలే కానీ ఈ లోక పద్ధతి, ఈ లోక విధానాలు, ఈ లోక మర్యాద మనం అనుసరించకూడదు. అది మనకు తగింది కాదు. దేవుడు మనకు అది చెప్పలేదు. అలా చెబితే మనం దేవుని బిడ్డలం కాలేం, లోక సంబంధులం అవుతాం. దేవుని కుమారులం కాలేం, అపవాది కుమారులం కుమార్తెలం అవుతాం. కనుక దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? నీవు కూడా లోక మర్యాదను అనుసరిస్తున్నావు, నీవు కూడా వాక్యాన్ని మీరుతున్నావు, దేవుని వాక్యాన్ని పక్కన పెడుతున్నావు, దేవుణ్ణే పక్కన పెడుతున్నావు, ఆయన చెప్పిన విషయాలే పక్కన పెట్టి ఈ లోకాన్ని, ఈ లోక మర్యాదను, ఈ లోక ఆచారాలను, ఈ లోక పద్ధతులను ఇంకా నువ్వు అనుసరిస్తుంటే నువ్వు క్రైస్తవురాలు కాదు, క్రైస్తవుడు కానే కాదు. నువ్వు ఖచ్చితంగా నామకార్థ క్రైస్తవ కుటుంబం నీది. నామకార్థ క్రైస్తవులుగా నువ్వు పిలువబడతావు తప్ప నిజమైన క్రైస్తవం అయితే నువ్వు పనికిరావు దానికి. ఇలాగ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే లోక సంబంధమైన మర్యాదను అనుసరించి బతుకుతున్నారో, వారి కుటుంబాల్లో అలాంటి పరిస్థితులు కనబడుతున్నాయో, అలాంటివి చేస్తున్నారో, ఖచ్చితంగా అలాంటి వారందరూ కూడా ఒక మనిషికి పెళ్లి చేయాలన్నా, ఒక మనిషికి ఫంక్షన్ చేయాలన్నా, ఒక మనిషికి జీవితం ఒక గృహం కట్టుకోవాలన్నా, ఒక మనిషి మరణించినా ఈ పరిస్థితులన్నింటిలోకి లోక మర్యాదలు వచ్చేస్తున్నాయి. దేవుని బిడ్డల జీవితాల్లోకి, కుటుంబాల్లోకి, సంఘంలోకి లోకం రాకూడదు, లోక మర్యాదలు రాకూడదు. దేవుని చిత్తమే నెరవేర్చబడాలి, దేవుని ఉద్దేశమే జరిగించబడాలి. ఇలా కాకుండా మన జీవితంలో లోక పరిస్థితులు కనుక సంభవిస్తే, లోక స్థితిగతులు కనుక నీ జీవితంలో ఉంటే, దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్ని, పరిస్థితులన్నిటిని కూడా ఆయన వేరే స్థితిగతులకు మనం వెళ్ళిపోతాం. కనుక జాగ్రత్త గమనించి ఈ లోక మర్యాదను మనం వదిలిపెట్టాలి, తొలగించుకోవాలి, తీసివేసుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుడు తన కృపను నీ మీద చూపిస్తాడు. దేవుడు తన హస్తాన్ని మన కుటుంబం మీద చాపుతాడు, మన బిడ్డలను ఆశీర్వదిస్తాడు. కానీ నీ కుటుంబంలో ఇంకా లోక మర్యాద కనిపిస్తే దాన్ని తొలగించుకో, తీసివేసుకో. అలాంటి భయంకరమైన వ్యర్థమైన ఆచారాలు, పద్ధతులు, విధానాలలోంచి నువ్వు బయటికి రావాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఇంకా నీలో, నీ కుటుంబంలో ఇంకా గృహ విషయంలో నువ్వు అలా చేస్తున్నావేమో, వివాహ విషయంలో నువ్వు అలా చేస్తున్నావేమో, ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు నువ్వు అలా ప్రవర్తిస్తున్నావేమో, లోక మర్యాద ఏదైనా నువ్వు తీసుకొస్తున్నావేమో, జాగ్రత్త. అది ఎవరు చెప్పినా నీకు దేవుడు తెలుసు, వాక్యం తెలుసు కనుక నువ్వు అలా చేయడానికి వీల్లేదు. అందుకే నువ్వు దాన్ని లోక మర్యాదను అనుసరించొద్దు, పాటించొద్దు, దాన్ని జీవితంలో తీసుకురావద్దు, నీ బిడ్డల జీవితంలోకి తీసుకురావద్దు, నీ కుటుంబంలోకి తీసుకురావద్దు. తీసుకొస్తే దేవుడే మన శిక్షించే పరిస్థితి ఉంది. కనుక అలాంటి పరిస్థితులు అన్నింటి నుండి మనం విడిపించబడాలని దేవుని నామం పేరిట మీకు తెలియచేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, ఈరోజు నీ వాక్యం మాకు తెలియచేస్తున్న విషయం, లోక మర్యాదను మేము అనుసరించకూడదు. నిజమే, ఈ లోకంలో అనేక మంది నిన్ను నమ్మినప్పటికీ సత్యాన్ని వదిలి వాక్యాన్ని పక్కన పెట్టి లోకాన్ని, లోక మర్యాదను, లోక ఆచార, లోక పద్ధతులు పాటించే ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి, ఇంకా వారి కుటుంబంలో ఎలాంటివి ఉంటే వాటిని తొలగించి తీసివేసి ప్రభువా, నీ చిత్తం వారి జీవితాలు వారి కుటుంబంలో నెరవేర్చి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.